హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి క్యాట్లాగ్ డిజైన్స్లో డ్యామేజీ అండి. ఈ డ్యామేజీలో కూడా మొత్తం పంచదార చీరలు అంటారండి వీటిని. చెమ్కీలు అండి ఇవి. ఓకేనా, మీకు అర్థమవుతుందా? పంచదార శారీస్ అంటే ఇవి ఇలా చెమ్కీ వస్తుందండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. క్యాట్లాగ్ డిజైన్స్ అంటారు దీన్ని. శారీలో ఇలా వస్తుందండి. ఇవి డ్యామేజ్లో వచ్చాయండి మనకి. వీటి కాస్ట్ వచ్చేసరికి 350 అండి, 350. బోర్డర్ కనపడట్లేదు, ఇంకొంచెం వెనక్కి పెట్టాలా, ఇంకొంచెం జరుపు. నేను అన్నిసార్లు 350 అండి. డ్యామేజీ రావచ్చు రాకపోవచ్చు, ప్లస్ బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి. ఇవి మామూలుగా అయితే 750 800 ఉంటాయండి క్యాట్లాగ్ డిజైను. ఓకేనా, ఇవి వచ్చేసరికి 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, ఇదిగోండి దీనికి డ్యామేజీ చూసారా, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నేను చూపించిన దగ్గర డ్యామేజీ అండి. ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. పక్కన పెట్టేయమ్మా, ఇదండి. దీనికి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా ఇలా ట్యాక్స్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓకేనా, ఇట్లా గీతల్లో కూడా వచ్చిందాయండి ఇలాంటివి. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. ఒక్కోదానికి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, ఒక్కోదానికి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా, దీని కాస్ట్ కూడా 350 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి అండి.
ముందు పడేసిందయ్యా.
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి
ఆ.
7799666386. ఇదిగోండి, మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కలర్ చూసారా ఎంత బాగుందో శారీ, నిజంగా చాలా బాగుందండి. పళ్ళు అండి ఇది. శారీ కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. మొత్తం ఇట్లా పంచదారతో అద్దాలు పంచదారతో చాలా బాగుందండి శారీ. ఇవి డ్యామేజ్లో రాబట్టి ఆ కాస్ట్కి వచ్చాయండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, చాలా బాగుందండి. దీనికి వితౌట్ బ్లౌజ్ అండి, డ్యామేజ్ ఎక్కడ రాలేదు, వచ్చిద్దనే తీసుకోండి, కానీ చాలా బాగుంది. 350 శారీ కాస్ట్ వచ్చేసరికి 350 అండి, ఫ్రీ షిప్పింగ్.
ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. కాఫీ కలర్కి ఇలా డిజైన్ వచ్చిందండి. పంచదార కనపడుతుందా? ఇది శారీ అయితే ఇదిగోండి ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు అర్థమవుతుందా? శారీ కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. ఇదండి ఇలా డ్యామేజ్ వచ్చిందండి. ఓకేనా? అసలుకే మేము ఇవి డ్యామేజ్లో వచ్చినాయనండి చెప్తున్నాను. కొద్ది గొప్పలైనా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సూపర్ కలెక్షన్ అండి ఇది, నిజంగా చాలా బాగున్నాయి. ఈ ప్రైస్కి వచ్చే కానే కాదండి, చాలా బాగుందండి ఐటమ్ అయితే. పళ్ళు ఓకేనా? దీని కాస్ట్ కూడా 350 అండి. ఏమైంది?
ఆంటీ మాట్లాడండి.
350 అండి. దీని కాస్ట్ కూడా 350 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఓకేనా? మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. బాగుందండి. లైట్ పింక్కి ఇలా ఇలా బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా 350 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? కూర్చోమ్మ. పళ్ళు చూసారా, శారీ చూసారా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? ఇదండి దీనికి డ్యామేజ్ చిన్నది ఇలా ఇలా వచ్చింది. ఇవి డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి ఆ రేట్ అండి, లేకపోతే ఆ కాస్ట్కి వచ్చాయి కాదండి ఇవి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. బాగుందండి శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ రాలేదండి, బ్లౌజులు కొన్నిట్లకి రాలేదు, కొన్నిట్లకి వచ్చాయి. వస్తాయని కాకుండా రాదనే తీసుకోండి. ఓకేనా? చీర అయితే చాలా బాగుంది. ఇలా వస్తుంది శారీ. బాగుందండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది.
నేను రేపు వచ్చి లెక్క చెబుతాలే.
శారీ పళ్ళు అండి, ఎంత బాగుందో కదా పళ్ళు. శారీ క్వాలిటీ కానీ శారీ కానీ చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? బ్లౌజ్ చాలా బాగుందండి. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి.
చీర కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కానీ నేను ఇప్పుడు ఓపెన్ చేసిన శారీస్లో కల్లా దీనికి ఒక్కదానికే కొంచెం ఎక్కువ డ్యామేజ్ వచ్చిందండి. అసలు వాటికి ఏమి పెద్దగా రాలేదు, దీనికి మాత్రం డ్యామేజ్ వచ్చిందండి బాగానే. కానీ ఇందులో వచ్చినాయే కదండి. బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. మనం గోటేయించుకొని కుట్టుకుందాం అనుకున్నా కూడా కుట్టుకోవచ్చు, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. జిగ్జాగ్ చేయించేసుకున్నా కూడా బాగుంటుంది. శారీ అంటే కట్చింగ్లో కింద బార్డర్లో అట్లా పోయినట్టుందండి, అంతే, ఇంకేం లేదండి. ఓకేనా? శారీ అయితే 350 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ చూసారా ఎంత బాగుందో. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, సారీ ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. చీర విడిగా ఇలాగ కూడా బాగుందండి, నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. అసలు బార్డరే కనపడట్లేదు. ఓకేనా? ఇట్లా ఇట్లా చిన్న చిన్న కుందన్స్తో శారీ మొత్తం బార్డర్ వచ్చిందండి ఇలాగా. ఓకేనా? ఇవి డ్యామేజ్లో రాబట్టే ఆ కాస్ట్ అండి. బాగుందండి శారీ అయితే. ఇదిగోండి ఈ కొంచెం డ్యామేజీ, ఈ కొంచెం డ్యామేజ్కి అసలు డ్యామేజే అనుకోక్కర్లేదండి, కానీ బాగుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పంచదార లేదు ఉందా? ఓన్లీ పళ్ళుకే వచ్చిందా?
పళ్ళుకి వచ్చింది.
మొత్తం తీసే, ఇది మామూలుగా 300లో పెడతాం. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఆరెంజ్ ప్లస్ యాష్ కలర్ చాలా బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగుందండి. బార్డర్కి ఇలా ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి డ్యామేజీ బాగుందండి చీర అయితే నిజంగా చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ నిజంగా బాగుంది. డ్యామేజీ అతి తక్కువే ఉన్నాయండి, పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏం రాలేదండి, నిజంగా చాలా తక్కువే ఉన్నాయి. దీని కాస్ట్ కూడా 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగుందండి, అద్దరిపోతుంది. పార్సల్ చేయాలి.
ఖచ్చితంగా శారీ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. నిజంగా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. 350కి అసలు అలా తీసేసుకోవచ్చండి, అంతేను, అంత బాగుంది శారీ. ఫ్రీ షిప్పింగ్ అండి, 350 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 350. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. కట్టలు తెచ్చారు,
అందుట్లో లేదు, అక్కడ తెచ్చినాను.
అది వేరే మోడల్.
అది వద్దులే, అవి పెడదాం. ఇంకోటి ఉండే అవి పెడదాం. అన్ని సిల్క్ శారీస్ ఎందుకు?
ఇదండి శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చిందండి, రెడ్ మీద పీచ్ కలరు, కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. ఇట్లా ఇలా బార్డర్ ఇచ్చాడు. ఇది వచ్చి కుందన్సేనండి, ఇవంతా ఫినిషింగ్ అంతా బాగుందండి. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి. ఆల్మోస్ట్ బ్లౌజులు ఒక 20-25 శారీస్ చూపిస్తుంటే 5 వాటికే బ్లౌజులు వచ్చాయండి. అయినా ఏముందండి, ఈ రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇంకా బ్లౌజ్తో పనే లేదండి మనకి. వాళ్ళు ఇచ్చే బ్లౌజుల కంటే మనం చక్కగా మంచి బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? ఈ శారీ చూసారా ఎంత బాగుందో, ఇదంతా చూసారా ఎట్లా వచ్చిందో లిప్స్, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది, శారీ బాగుంది. ఓకేనా? ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. ఓకేనా? దీని కాస్ట్ కూడా 350 అండి. తెస్తాను వెళ్ళి ఎంత తెస్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి.
అదేంటిది?
ఓకే, thank you. బాగుందండి. ఈ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఓకేనా? ఇవన్నీ ఫ్రీ షిప్పింగేనండి, 350. ఇవి ఈ క్వాలిటీ డ్యామేజ్లో రాబట్టే ఈ కాస్ట్ అండి, లేకపోతే ఈ కాస్ట్కి వచ్చే శారీస్ కాదండి. Thank you అండి.